Hello hi, welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజు మీకు వాటర్ మిలాన్తో టూటీ ఫ్రూటీని ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా. ఒక వాటర్ మిలాన్ తీసుకొని అందులో మధ్యలో ఉన్న మిశ్రమాన్ని అంతా తీసేయాలండి. గ్రీన్ కలర్లో ఉన్న పొట్టునైతే మొత్తం పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి కొన్ని వాటర్ అయితే తీసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆ ముక్కలను అయితే ఈ వాటర్లో యాడ్ చేసి 10 నుంచి 15 నిమిషాల వరకు మంచిగా ఉడికించాలండి. నీళ్ళు బాగా మరిగేంత వరకు 10 నుంచి 15 నిమిషాలు అయితే మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మొత్తం మిశ్రమాన్ని అయితే మీరు వీడియోలో చూస్తున్నట్టు ఉడుకుతున్నాయి కదండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని అంతటిని పక్కన తీసి పెట్టుకోవాలండి. వాటర్ మొత్తం దాంట్లో నుంచి సపరేట్ అయ్యేలా తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక గ్లాస్ వరకు అయితే షుగర్ తీసుకున్నానండి. అందులో 2 గ్లాసుల వరకు నీళ్ళనైతే యాడ్ చేశానండి. నీళ్ళని యాడ్ చేసిన తర్వాత ఆ చక్కెర మొత్తం కరిగే వరకు కొద్దిగా కలుపుతూ వేడి చేసుకోవాలండి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఇంతకు ముందుకు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ టూటీ ఫ్రూటీ పీసెస్ అయితే ఈ షుగర్ వాటర్లో యాడ్ చేయాలండి. యాడ్ చేసిన తర్వాత ఈ షుగర్ వాటర్ ఒక 90% వరకు ఇంకిపోయేంత వరకు మొత్తం కలుపుతూ బాగా ఉడికించుకోవాలండి. ఒక 90% షుగర్ వాటర్ అయిపోయిన తర్వాత వీటన్నిటిని తీసి పక్కన పెట్టివ్వండి. ఇప్పుడు నేను 3 సపరేట్ బౌల్స్ అయితే తీసుకున్నాను. సపరేట్ బౌల్స్ తీసుకొని మూడింటిలో కొంచెం కొంచెంగా ఈ టూటీ ఫ్రూటీని యాడ్ చేసి ఒక దాంట్లో రెడ్ కలర్ అయితే యాడ్ చేశానండి, ఒక దాంట్లో గ్రీన్ కలర్, ఒక దాంట్లో ఆరెంజ్ కలర్ అయితే ఫుడ్ కలర్ని యాడ్ చేసి అన్నింటిని మంచిగా కలుపుకున్నానండి. ఇది ఎల్లో కలర్ యాడ్ చేశానండి. దీన్ని కూడా మంచిగా ఇలా కలిపేసుకోవాలండి. ఒక దాంట్లో గ్రీన్ కలర్ కూడా యాడ్ చేసి కలిపి పక్కన తీసి పెట్టుకున్నానండి. ఇంకొక దాంట్లో రెడ్ కలర్ కూడా యాడ్ చేశాను. రెడ్ కలర్ని కూడా బాగా కలిపేలాగా కలుపుకున్నానండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లో ఈ మూడింటిని అయితే కొద్దిసేపు అలా పెట్టానండి. దీంట్లో షుగర్ వాటర్ ఉంటే ఆ టిష్యూ అయితే పీల్ చేసుకుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ని నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చాలా బాగా వచ్చింది కదా, చూసారు కదండి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు.